ఇదైతే పక్కా గ్యారంటీ రెసిపీ, మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. దీనికోసం వన్ కేజీ బియ్యం పిండి, త్రీ ఫోర్త్ కప్ పప్పులు, వన్ స్పూన్ వాము, వన్ స్పూన్ కారం, ఉప్పు తగినంత. ఉప్పు కారాలు అనేవి మన కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి వేసినట్టు ఉంటుంది, వీడియో కోసమని మిక్సీ వేసాను. ఉప్పు కారం అనేవి డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈలోగా హాట్ ఆయిల్ని మనం పొయ్యి మీద పెట్టుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బబుల్స్ వచ్చాయో, అంత హాట్ ఆయిల్. దీన్ని హ్యాండ్తో నీట్గా క్రష్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా మిక్స్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఇందులో నానబెట్టిన పెసరపప్పు, వేయించిన పల్లీల్ని క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్ల నీళ్ళతో ఇలా ముద్దగా చేసుకోవాలి. అలా ప్రెస్ చేసి అలా ఆయిల్లో వేస్తే మన పబ్బిళ్ళలు are chekkalu ready అయిపోయాయి. ఇందులో మీరు ఎక్స్ట్రాగా మేము ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటి అంటే పచ్చి కరివేపాకు అనమాట. మీకు అది నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది సెకండ్ టైం ఈ రెసిపీ చేసి షేర్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.